హాయ్ అండి, ఒకరైతే కమెంట్ చేశారు, ఉప్పు దీపం అసలు ఇంట్లో పెట్టుకోకూడదు, ఎందుకు పెడుతున్నారు మీరు పెడుతున్నారు ఇంకా మిగతా వాళ్ళకి కూడా చెప్తున్నారు అనేసి కమెంట్ చేసి, నేను ఇలా ఉప్పు దీపం శుక్రవారం పెట్టుకుంటాను, నాకు మంచి జరిగింది, మీకు కూడా మంచి జరగాలి అనేసి మీరు కూడా పెట్టి చూడండి అనేసి పెట్టాను. ఎవరో చెడిపోవాలి, ఎవరో పాడైపోవాలి అనేసి నేను చెప్పలేదనమాట. సో చాలా వీడియోల్లో చెప్తున్నారు కదా, అమ్మవారికి అయితే ఉప్పు దీపం అనేది పెడితే చాలా మంచి జరుగుతుంది అనేసి. సో మీకు అంత నమ్మకం లేకపోతే ఉప్పు దీపం అని యూట్యూబ్లో కొట్టండి, ఆ ఉప్పు దీపం గురించి ఎన్ని మంచి మాటలు వస్తాయి, ఎన్ని మంచి వీడియోలు వస్తాయో అనేది చూసి అప్పుడు కమెంట్ చేయండి. నాకు ఈరోజు ఉప్పు దీపంతో పాటు ఇంకా లక్ష్మీదేవికి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం వేసేసి మల్లెపూలతో అభిషేకం చేసి కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చాను.
ఈరోజు
దద్దోజనం ప్రసాదంగా పెట్టానన్నమాట. ప్రతి వారం మనం చేయలేము, వారంలో కుదిరినప్పుడు మనకు అన్ని కుదిరినప్పుడు ఇలా పూజ అయితే చేసుకుంటే చాలా మంచిది. అన్ని రోజులు మల్లెపూలు అనేవి దొరకవు కాబట్టి మల్లెపూలు దొరికినప్పుడల్లా ఇలా లక్ష్మీదేవి అష్టోత్తరం వేసేసి మల్లెపూలతో అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఎలా చేయాలో ఫుల్ వీడియో పెట్టాను, వెళ్ళి చూసేసేయండి.
ఉంది.
వీడియోకి లైక్ చేయండి. Bye bye.